తోప ఎలా చేస్తారమ్మా?
తోప ఈ పిండి చక్కన ఆడించేస్తాం. ఇసిరోళ్ళం అప్పుడు.
అవునులే.
జల్లించేసేవాళ్ళం.
తిరగల మీద, తిరగలోని ఇసిరిన పిండి అయితే బాగుంటుంది కదా.
తిరగల్లో ఇసిర్లే. జల్లించేసి ఆ మెత్త పిండిని తోప మనకి కావాలంటే కసంత గింజి, రెండు నీళ్ళు, బెల్లము వేసేసి తెరలు తింటే ఈ తోప ఉండ అయిపోద్దంటే కొంచెం పిండి కలిపి ముందు ఉడకబోసేసి ఆ తర్వాత పిండి వేస్తుంటే వేస్తారు.
అవును.
ఈ వండ కాని వాళ్ళు తెలిసిన వాళ్ళు అలా పిండి వేసి అలా కలుపుకొని గట్టిగా అయిందాక వేస్తారు. అది ఉడికితే.
ఇప్పుడు అంబలికి తోపకి తేడా ఏంటి? దాని టేస్ట్ ఏంటి, దీని టేస్ట్ ఏంటి?
అంబలి తోప ఏడి, అంబలి చలవ.
ఆహా! ఆహా! అంటే అంబలి తింటే సలవ, తోప తింటే వేడా?
ఏడి.
అక్కడికక్కడే తేడా.
అక్కడికక్కడే తేడా.
ఆ!
ఇది ఊరబెట్టంతాం, గింజ వేసంతాం, ఇవి చేస్తాం కదా అంబలి. అది నీట్లే కదా.
అవును. తోప వేడి చేస్తుంది.
తోప వేడి.
తోప పాలుతోని మజ్జిగతో తినలేము.
పాలుతో మజ్జిగలే.
పాలుతోని పాలు బెల్లం ముంచుకొని తినొచ్చు.
పాలు బెల్లము. ముంచుకొని తినడం.
లేకపోతే దానికి కూర, పప్పు.
కూర, పులగూర. అప్పుడు పులగూర.
అవును. పులగూరలే.
దోలకంద అవి పులగూర వండేసి తోప వేసేవాళ్ళము.
ఆ! ఇదో పప్పుతో కూడా తినొచ్చును కదా. పప్పుతోని లేదంటే కొంతమంది నాటుకోడి పులుసుతో తినేవాళ్ళు కదా.
పప్పుతోటి తినచ్చు. కోడి మాంసము.
అయితే తోప అయిపోయింది. ఇప్పుడు సోడిపిండి అట్లు ఎలా పోసేవాళ్ళము?
సోడి.